YouTube Ramarajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం అజ్జగుట్టు రఘునాథ్ రెడ్డి కుమార్తె వివాహం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ వివాహానికి ప్రముఖులు హాజరయ్యారు. జమ్మలమడుగు అయితేనేమి, ప్రొద్దుటూరు అయితేనేమి, వేంపల్లి అయితేనేమి, అటు తర్వాత కడప అయితేనేమి, ఇతర రకాలైన నాయకులు, తెలుగుదేశం నాయకులు, కాంగ్రెస్ నాయకులు, అటు తర్వాత ఇతర పార్టీలకు చెందిన నాయకులు ఈ వివాహానికి హాజరు అయ్యారు. ముఖ్యంగా కదిరి రోడ్లో ఉన్నటువంటి ఓ కళ్యాణ మంటపానికి అందరూ వచ్చి పెళ్లి కుమారుని, పెళ్లి కూతురును ఆశీర్వదించి వెళ్ళారు. అటు తర్వాత అక్కడే ఉన్నటువంటి betec Ravi, betec Ravi ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు అక్కడే ఉన్నారు. betec Ravi కూడా అందరితో పాటు ఆయన కలే తిరిగారు. కళ్యాణ మండపం అంతా హడావిడి అంతా కూడా betec రవిదే. betec రవితో వచ్చిన ప్రముఖ నాయకులు అందరూ కూడా చర్చించారు. ఆ ప్రముఖ నాయకులు అందరూ కూడా మాటామంతి కలిపారు. అటు తర్వాత నాయకుల హడావిడి ఈ పెళ్లి సందడిలో పూర్తిగా కనిపించింది. మొత్తం బంధువులు అంతా కూడా సీమాపురం మండలానికి చెందిన వివిధ రకాలైన కుటుంబ బంధువులు, అటు తర్వాత కార్యకర్తలు, అటు తర్వాత తెలుగుదేశం నాయకులు ఈ వివాహానికి హాజరు అయ్యారు. అజ్జుగుట్టు రఘునాథ రెడ్డి కుమార్తె వివాహం బ్రహ్మాండంగా జరిగింది అనేది ఈ పెళ్లికే నిదర్శనం. ఈ ఫోటోలలో చూడొచ్చు ఎలా.